హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను. హెల్దీ బ్రేక్ఫాస్ట్, అందరికీ బాగా నచ్చుద్ది, పిల్లలకి పెద్దోళ్ళకి అందరికి బాగా నచ్చుద్దండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి. ఓకేనండి, మరి ఇప్పుడు రెసిపీలోకి వెళ్దామా? నేను ఫస్ట్ ఒక చిన్నది మిక్సీ జార్ తీసుకున్నాను. దాంట్లో సరిపడినంత మీరు పచ్చిమిరపకాయలు, అంటే మీరు ఎంత టిఫిన్ చేసుకుంటారు ఆ పిండికి సరిపోను పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఒక 7-8 వేసాను. ఇవి ఎక్కువ కారం ఉండవు, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. దానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. దాంట్లో పావు టీ స్పూను జీలకర్ర, ఇది పావు టీ స్పూను అల్లం పేస్ట్ అండి. నేను ఇలా పేస్ట్ తయారు చేసి పెట్టుకుంటాను, ఎప్పుడైనా కావాలంటే ఇలా వాడుకోవచ్చు. సపరేట్గా అల్లం వెల్లుల్లి కాకుండా ఇది అల్లం పేస్టే సపరేట్ పెట్టుకుంటాను. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలండి. నేను మిక్సీ పట్టుకొని వస్తాను. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దాము. నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. దానికి ఏమేం కావాలండి, ఇప్పుడు దీనికి కరివేపాకు అండి, కనబడుతుందా అండి? కరివేపాకు కొంచెము, ఉల్లిపాయలు సన్నగా తరిగింది, కొత్తిమీర సన్నగా తరిగాను, తర్వాత క్యారెట్ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇవి కావాలి. ప్లస్ ఇది ఆలు అండి. ఆలు నేను పొట్టు తీసి ఇలా తురిమాను. వీటిని నేను నీళ్ళలో వేసి పెట్టాను. మామూలుగా తురిమేసి బయట పెడితే నల్లగా అయిపోతుంది అనమాట. నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. మనం వండుకునేటప్పుడు నీళ్ళ నుంచి తీసి వేసుకోవాలన్నమాట. ఈ క్యారెట్ కూడా తురిమేసుకుంటే బాగుంటుంది, తొందరగా మనకి ఉడికిపోతుంది అనమాట. పిండిలో కూడా బాగా కలిసిపోతుంది. ఇది హెల్దీ అయిన రెసిపీ అండి. బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది, ఎనీ టైంలో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దోళ్ళకి అందరికి బాగుంటుంది. ఇది బాక్సులలో కూడా పెట్టుకోవచ్చు అండి. నేను స్టవ్ వెలిగించాను. వెలిగించేసి ఒక కడాయి పెట్టుకున్నాను. దీంట్లో నేను తాలింపేస్తా. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి, ఎక్కువ ఏం పట్టదు. కొంచెం వేసాను, టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉంది, చూసుకోండి, కొంచెమే ఉంది. ఇప్పుడు ఇది వేడెక్కిన తర్వాత దీంట్లోకి తాలింపు వేసుకోవాలి. శనగపప్పు వేసుకోండి, ఒక టీ స్పూను శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు అండి, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర. చూడండి అవి వేగుతున్నాయి. ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయలండి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు అవి వేసుకొని కొంచెము వేగాలి. కరివేపాకు కూడా వేసుకోండి. అన్నీ వేగుతుంటాయి. ఒక 2 నిమిషాలు దీన్ని వేయించుకుందాము. ఉల్లిపాయలు కొంచెం వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇది క్యారెట్ కూడా తురిమింది వేసుకోండి. ఇవన్నీ మనకి ఉడికిపోవాలి, అంటే పచ్చిదనం అంతా పోయి కొంచెం మంచిగా మగ్గిపోవాలన్నమాట.
పిండిలో వేస్తాం కదా, పిండిలో మనము వేసినప్పుడు ఇవి పచ్చిగా ఉండొద్దు. ఇందులో ఉడికిపోతే మళ్ళీ పిండిలో లైట్గా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు నేను ఆలు కడిగే నీళ్ళలో వేసాను కదండి, అది పిండేసుకున్నాను. నీళ్ళలోంచి తీసి వేస్తున్నాను. నీళ్ళు పోయేట్టుగా పిండుకోండి. పిండేసిన తర్వాత ఇందులో వేసేసుకోండి. వేసుకొని మంచి కలపండి. పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయల పేస్ట్, అది కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా వేగాలండి, చాలా బాగుంటుంది. ఇది అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తే చాలా ఇట్లా గుమగుమలాడుతుందండి. ఇప్పుడు దీంట్లో వేసిన సాల్ట్ సరిపోదు, ఇంకో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. దీనికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఒకవేళ పచ్చిమిరపకాయల కారం మీకు సరిపోకుంటే కొంచెం పొడి కారం అయినా వేసుకోవచ్చు. నేను దీన్ని కొద్దిసేపు మూత పెట్టేసి ఉడికిస్తాను. ఇది 2 నిమిషాలు మగ్గిపోవాలన్నమాట. చూడండి, ఒకసారి మూత తీసాను, తీసి కలుపుతున్నాను. ఇప్పుడు మీరు చూసుకోండి, కొంచెం మగ్గింది, ఇంకా మగ్గాలి. ఇది ఇంకా కొంచెం కసకస ఉంటుంది కదా, అట్లా ఉండకుండా కొంచెం మెత్తబడాలన్నమాట. ఇప్పుడు ఈ టైంలో మీరు ఉప్పు కారాలు చూసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువ వేసాను. ఇది పిండిలో కూడా పడుతుంది కదా, పిండిలో వేసుకున్నప్పుడు చప్పగా అవుతుంది. సరిపోను కారము ఉప్పు మీ ఇష్టంగా వేసుకోండి. ఇంకొక 2 నిమిషాల తర్వాత చూద్దామండి దీన్ని. ఇప్పుడు ఈ లోపల ఒక గిన్నె తీసుకున్నాను, ఒక బౌల్ తీసుకొని దాంట్లో జొన్న పిండి అండి ఇది. మీరు ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఎంత మీరు టిఫిన్ చేసుకుంటారో దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకోండి. నేనైతే ఇద్దరికి సరిపోని తీసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ ఒకటి 2 గ్లాసులు అన్నీ తీసుకున్నాను. అంటే ఇలా పెద్ద గంటతోటి అయితే 2 గంటలు అయిందండి. తీసుకోండి. తీసుకొని దీంట్లో మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మంచిగా ఈ దోశల పిండి మాదిరిగా కలపాలి అనమాట. మెల్లమెల్లి కలుపుకోవాలి. ఒకేసారి బాగా పోసుకోకండి. బాగా పోసుకున్నా పర్వాలేదు, ఇంకొంచెం పిండి వేసుకుంటే సరిపోతుంది. ఎట్లాగ మన ఇంట్లో పిండి ఉంటుంది కదా, జొన్న పిండితోటి రొట్టె చేస్తారు కదండి. చాలామందికి అది రొట్టెలు చేయరాదు జొన్న రొట్టెలు. అలాంటప్పుడు ఇలా కూడా చేసుకుంటే మనకు కూరగాయలు కూడా ఇందులో పడతాయి కాబట్టి హెల్దీ ఫుడ్ మంచిదే. ఈజీగా కూడా చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు అనమాట. ఇలా జొన్న రొట్టెలు అయితే ఎవరికి అంతగా రావు. రాని వాళ్ళు ఇలా చేసుకుంటే మీకు టిఫిన్కి అయిపోతుంది, జొన్న పిండి తిన్న వాళ్ళు అవుతారు, దాంతోపాటు కూరగాయలు కూడా మనకి వచ్చేస్తాయి అన్నమాట. ఇది నేను కలుపుతాను దోశల పిండి మాదిరిగా కొంచెం చిక్కగా ఉండాలన్నమాట. కలిపిన తర్వాత చూపిస్తా. ఇదేం ఉండలు కట్టదండి, మెల్లిమెల్లిగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది.
నేను చెప్పే విధానం మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నేను నాకు మామూలుగానే మాట్లాడతానండి, ఇంట్లో నా ఎదురుగా మీరు ఉన్నట్టుగానే మాట్లాడుతున్నా నేను. నా ఫ్రెండ్స్తో మాట్లాడినట్టుగా, చుట్టాలతో మాట్లాడినట్టుగా ఫీల్ అయ్యి నేను ఇలా చెప్తుంటాను. నాకు ఇంతకంటే అయితే ఇక రాదు. మరి నేను చెప్పే విధానం మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. చూడండి, ఇంకా కొన్ని నీళ్ళు పడతాయి. మనము ఆ మసాలా కూడా దీంట్లో వేసుకుంటాం అన్నమాట. వేసుకొని అప్పుడు లావుగా దిబ్బ రొట్టెల్లా చేసుకోవాలి, చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి, కలుపుతుంటే కలిసిపోతుంది, ఇదేం ఉండలు కట్టదు. దీంట్లో మనము ఇదిగో చూడండి, కొంచెం పలసగా అయినా పర్వాలేదు, మళ్ళీ ఒక చిన్న గంటెడు పిండి వేసుకుంటే సరిపోతుంది. మనం ఆ మసాలా వేసినాక చూద్దామండి. చూసిన తర్వాత తక్కువ పడితే వేసుకుందాము. ఇది పక్కన పెడతాను, అంతవరకు ఇది నానుతుంది కూడా. మసాలా చల్లగా అయిందండి. ఇప్పుడు దీంట్లోకి మసాలా వేసేసుకోండి పిండిలోకి. మీరు ఒకవేళ ఇది ఎక్కువ చేసుకుంటే కూడా కర్రీలాగా వాడుకోవచ్చు. మిగిలితే మనము దీంట్లోకి సరిపోయేంత వేసుకుందాము. దీంట్లోకి కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసుకోవాలి కొత్తిమీర. ఇది ఒకసారి కలుపుకోండి మంచిగా. కలుపుకొని మీరు రుచి చూసుకోండి, ఉప్పు కారాలు సరిపోయినాయి లేదా. ఇది మసాలా సరిపోయిందండి, ఇంకా సరిపోతుంది. ఇది ఆ కొంచెం మిగిలింది కదా, అది రైస్లకు కానీ లేకపోతే చపాతీలకు కానీ తినొచ్చు. ఇదిగో ఇలా ఉండాలండి. చూసారా ఎలా ఉందో పిండి, ఈ చిక్కదనం ఉండాలి. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం సోడా వేసుకుందాము. చూడండి, చిటికెడంత వేస్తున్నాను, ఇంకొంచెం వేస్తా. ఇది ఒకవేళ మీ దగ్గర ఈనో ఉన్నా వేసుకోవచ్చు, అంత అవసరం ఏం లేదు, సోడా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉండాలండి. ఇదైతే భలే హెల్దీ ఫుడ్ అండి. దీనికి ఇంకా మీరు చట్నీలు అవి ఏం అవసరం లేదు. నేను ఈ కొంచెం మిగిలింది దీన్ని నేను రైస్లోకి తినడానికి సైడ్ డిష్ లాగా పనిచేస్తుంది. మనం ఒకసారి ఇది చేసుకుంటే టిఫిన్ చేసుకోవచ్చు, కూర కూడా మనకి పనికి వస్తుంది అనమాట. ఇప్పుడు మనం కడాయి పెట్టుకుందాం స్టవ్ మీద. ఎలా చేయాలో చూపిస్తా. చూడండి, నూనె వేడెక్కింది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోండి, చాలా అంటే చాలా చిన్నగా పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇలా కలుపుకోండి. కలుపుకొని దీంట్లో వేసుకోండి. ఎక్కువ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఉడకాలి కదా ఇది. దీనిపైన మూత పెట్టుకోవాలి. వేరే మూత పెడతాను.
ఒక 2 నిమిషాల తర్వాత చూద్దామండి అది. చూడండి, నెమ్మదిగా దీన్ని తీయండి. పిండి కొంచెం వేసుకోవాలండి, లేకపోతే రాదు. మళ్ళీ ఈ పక్క కూడా మంచి కాలాలి. మంచి కలర్ వస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అది మళ్ళీ రెండు పక్కల ఒకే రంగు వచ్చేదాకా ఉంచుదాం దాన్ని. చూడండి, రెండు పక్కల మంచిగా వేగింది. ఇలా తీసుకోవాలి. కనపడుతుందా అండి? చూడండి ఎంత బాగుందో. నేను ఇది ప్లేట్లో వేసుకుంటున్నాను. తర్వాత ఇంకోటి కూడా వేస్తానండి. ఇలా నేను అన్నీ రెడీ చేస్తాను. కొంచెం టైం పడుతుంది కానీ మంచి హెల్తీ ఫుడ్, టేస్టీ అయిన ఫుడ్ అండి ఇది. పిండి మామూలుగానే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే మనకు ఉడకడం కొంచెం ఇబ్బంది అవుతుంది. మూత పెట్టేసుకుందాము. ఇలా అన్నీ నేను రెడీ చేసి పెడతానండి. చూసారండి, రెడీ అయిపోయినాయి. అసలు వీటిని చూస్తుంటే ఆమ్లెట్ల లాగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు నన్ను చూపి వస్తుందానా? ఓకే, నేను తింటున్నాను. చాలా బాగున్నాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. మనం కూరగాయలు వేసాం కదా, ఆ టేస్ట్ తెలుస్తుంది. సూపర్ ఉన్నాయండి. లోపల కూడా మంచిగా ఉడికిపోయిందండి. మనం పల్చగా వేసుకుంటే మంచిగా ఉడికిపోతాయి, మందంగా వేస్తే అంత ఉడకవు, తీయడానికి కూడా రావండి, ఇరిగిపోతాయి. కొంచెం పలసగా వేసుకుంటే, ఒక్కొక్క గంట వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇది మీరు ట్రై చెయ్యండి, పిల్లలు పెట్టండి, చాలా మంచిది, అందరు ఇష్టంగా తింటారండి. ఓకే అండి, మరి రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్. ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.